ఎన్నో భాషలు, కులాలు, మతాలు ఉన్నప్పటికీ మనమంతా భక్తిభావంతో ఉండాలన్నారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి గవర్నర్ సిపి రాధాకృష్ణ. తెలంగాణ ప్రజలంతా అన్నదమ్ములు, అక్కా చెల్లెలుగా కలిసిమెలిసి ఉండాలని పేర్కొన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని గవర్నర్ సిపి రాధాకృష్ణ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడారు. గవర్నర్గా బాధ్యతలు తీసుకున్నాక యాదాద్రి ఆలయానికి రావటం చాలా సంతోషంగా ఉందన్నారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన యాదాద్రి ఆలయం మరో వెయ్యేళ్లు అద్భుతంగా ఉంటుందని పేర్కొన్నారు. యాదాద్రీశుడి ఆలయం రాతి కట్టడంతో పునర్నిర్మాణం చేయటం చాలా బాగుందని, గర్భాలయంలోకి వెళ్తున్న సమయంలో వైబ్రేషన్లు వచ్చాయని చెప్పారు. ఆలయ గోపురాలు చాలా ఎత్తుగా అందంగా కనిపిస్తున్నాయన్నారు. భాగ్యలక్ష్మి ఆలయం దర్శించుకుని సమీపంలోని చార్మినార్ను చూసి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించినట్లు చెప్పారు.
One. In spite we speak lot of languages, lot of caste, lot of religion, but still we are one. That is because of the spiritualism preached by our elders. And I am today very, very glad after taking the oath, I have come to this ancient temple, more than thousands and thousands of year old temple, and it has been very nicely renovated. Everywhere only the stone carving is there. The entire temple has been constructed with stones. This will be there for another thousands and thousands of years. The vibration we got when we enter into this temple is quite very high. My heart is full of joy and it is full of bhakti. Namaskar.